తెనాలిలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో ఎన్సీసీలో శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు బి మరియు సి సర్టిఫికెట్లు అందించారు. Lieutenant colonel J Mahesh, brother Mahesh, Subedar major Gurudeep కుమార్లు అందించారు. 3 సంవత్సరాల పాటు ఎన్సీసీ శిక్షణ తీసుకున్న విద్యార్థులు డెడికేషన్ మరియు డిసిప్లిన్తో మెలగాలని లెఫ్టినెంట్ కల్నల్ మహేష్ అన్నారు. అంతేకాక సర్టిఫికేట్ పొందిన విద్యార్థులు దేశానికి, సమాజానికి వారి సేవలు అందించాలని అన్నారు. స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో ఎన్సీసీ శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు బి మరియు సి సర్టిఫికెట్లను ఆయన అందించారు. కళాశాల ప్రిన్సిపల్ జిఎఫ్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, దేశ శ్రేయస్సు కోసం కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Subedar major Gurudeep Kumar, NCC officer K Ashok, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు tenali విఎస్ఆర్ ఎన్విఆర్ కాలేజీలో 22 ఆంధ్ర బెటాలియన్ ఎన్సిసి యొక్క క్యాడెట్స్కి సి సర్టిఫికెట్ మరియు బి సర్టిఫికెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. I'm very happy that I been able to distribute these certificates to the deserving cadets. వీళ్ళు 3 ఏళ్ల పాటు పరిశ్రమ చేసి ఎన్సిసిలో తగిన శిక్షణ పొంది ఫ్యూచర్లో దేశానికి ఉపయోగపడే విద్యార్థులుగా, ఉపయోగపడే యువకులుగా తీర్చిదిద్దబడతారని ఆశిస్తున్నాను. అండ్ కేవలం సర్టిఫికెట్ అంటే సర్టిఫికెట్ ఉపయోగమే కాకుండా ఎన్సిసి యొక్క విలువలు, యూనిటీ అండ్ డిసిప్లిన్ అన్న మోటోని ముందుకు తీసుకెళ్తూ వీళ్ళు లైఫ్లో అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాను. ఎన్సిసి.
ఎన్సిసి క్యాడెట్స్కి బి సర్టిఫికేట్ మరియు సి సర్టిఫికేట్స్ ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఆ విద్యార్థిని విద్యార్థులు ఆ సర్టిఫికేట్ని వేస్ట్గా ఉపయోగించకుండా దేశ సమాజం కోసం వాళ్ళు ఈనాటి పౌరులే రేపటి, ఈనాటి విద్యార్థిని విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి దేశ సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళ శక్తియుక్తులను ఉపయోగించాలని ఈరోజు వాళ్ళు విఎస్ఆర్ ఎన్వీఆర్ కళాశాలలో సర్టిఫికేట్ తీసుకోవడం ఆనందదాయకంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you very much.